23rd evening Raja Saab colourful, soulful, impactful single ఇచ్చే పనిలో ఉన్నారు. ఎందుకంటే బాస్ ప్రభాస్ నెక్స్ట్ లెవెల్ రేంజ్లో, అంటే 12 or 14 years తర్వాత ఆయన స్టెప్స్, వేవ్ మూమెంట్స్ అన్నీ చేసిన సాంగ్ అది, the rebel సాబ్ అనే సాంగ్. ఆ సాంగ్ ఇచ్చే హడావుడిలో ఆయన తమన్ గారు 5 లాంగ్వేజెస్లో ఆ సాంగ్ రిలీజ్ అవుతుంది సండే ఈవినింగ్. సో ఆ దీంట్లో ఉన్నారు మీరు.
ఓ ఎస్, ఈ update కోసమే నేను ప్లే చేయడం జరిగింది.
Yeah,
Please continue.
thank you, thank you, thank you, thank you.
Yes.
Okay, thank you, thank you triple A, thank you all the media members, all the PG, OG, ladies hostel, men's hostel అందరూ కూడా. అమీర్పేట అంటే అదొక వైబ్. సో అందరూ ఇక్కడికి వచ్చినందుకు thank you, thank you, thank you so much. ఎందుకంటే నాకు ట్రిపుల్ ఏ అనేది చాలా ఎమోషనల్. ఎందుకంటే నా బేబీ టీజర్ ఇక్కడ రిలీజ్ చేసా, ట్రైలర్ ఇక్కడ రిలీజ్ చేసా, చాలా ఫంక్షన్స్కి వచ్చా. అంతకుముందు ఇది సత్యం థియేటర్కి ఉండేటప్పుడు కూడా చాలాసార్లు వచ్చాయి, చెప్పకూడదేమో కానీ. Thank you. అప్పుడు కబల్ సీట్లు ఉండే. So love you all. So first ఈ series 3 Roses one of the, అంటే తెలుగు సిరీస్లో one of the biggest success అయిన సిరీస్ ఏంటంటే తెలుగు 3 Roses ఆహా ప్లాట్ఫామ్ మీద. సో ఈ అవకాశం ఇచ్చిన మహేవర్ రాము గారికి, ఏస్ ప్రొడ్యూసర్ అల్లు అరవింద్ గారికి, అందరికీ కూడా చాలా చాలా thank you. Because ఈ కాంటెంట్ నమ్మి, ఎందుకంటే ఈ సిరీస్ చేసేటప్పుడు మాకందరికీ కూడా కోవిడ్ టైంలో చేసాం 3 years back. మాకందరికీ కూడా కోవిడ్ వచ్చింది. సో అందరూ కోవిడ్ వచ్చినప్పుడు ఓకే, అందరం క్వారంటైన్లో ఉండక్కర్లా, అంటే ఎవరికో ఒకళ్ళకి వస్తే ఓకే, 14 మెంబర్కి వస్తే అందరం మేము షూటింగ్ చేసుకునేవాళ్ళం. ఎందుకంటే ఎవరేమన్నా అంటుకున్నా ఏమీ ట్రాన్స్ఫర్ అయ్యేది ఏం లేదు కాబట్టి అలాగా అందరూ ఒక జాంబీస్ లాగా మేము షూట్ చేసుకునేవాళ్ళం. సో బేబీ కన్నా ముందు నేను ట్యాక్సీ వాలా చేసినా నాకు ఓటీటీలో ఒక కాంటెంట్ చేయాలంటే నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చింది 3 Roses. నాకు ఆ ధైర్యాన్ని ఇచ్చేలా ఇన్స్పైర్ చేసింది నా సోల్మేట్ డార్లింగ్ మారుతి, నా ఫ్రెండ్. ఎందుకంటే ఈ పాయింట్ ఈ సిరీస్కి ఆయనే ఇచ్చారు. ఇచ్చినప్పటి నుంచి ఈ పాయింట్ ఎంత బలమైందంటే ఇది సీజన్ 2 చేయొచ్చు, 3 చేయొచ్చు, 4 చేయొచ్చు, చాలా చేయొచ్చు. ఎందుకంటే 3 Roses అనేది ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి వచ్చిన ఇది. అంటే ఒక అమ్మాయిలు అంటే ఒక హీరో లేకపోయినా ఒక అమ్మాయిలతో ఒక ఎంత ఎడ్జ్కి తీసుకెళ్ళొచ్చు అనేది ఆయన రాసిన పాయింట్లోనే బలం ఉంది. ఇంకోటి చెప్పాలంటే నా తమ్ముడు రవి నంబూరి ఈరోజు చీరాల్లో నా సినిమా కిరణ్ అబ్బవరంతో చెన్నై లవ్ స్టోరీ షూట్ చేస్తున్నాడు. బట్ లైవ్ చూస్తుంటాడు, నాకు తెలుసు. ఎందుకంటే తనకి లైఫ్లో ఎన్ని జరిగినా సరే ఈ రైటింగ్ మీద తను చాలా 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 మనసు పెట్టి రాశాడు. సో I love my తమ్ముడు రవి నంబూరి. ఎందుకంటే నేను ఒక మంచి ఈ సిరీస్కి తను నువ్వు డైరెక్టర్ అయిపోయావు కదా, ఫస్ట్ సిరీస్కి తనే రైటర్, ఈ సిరీస్ నువ్వు మా డైరెక్టర్ అయిపోయావు కదా, నాకు మంచి డైరెక్టర్ని రైటర్ని పరిచయం చేయమంటే కిరణ్ని తనే చేశాడు. సందీప్ బోలాని రైటర్, కిరణ్ని డైరెక్టర్గా, సందీప్ బోలాని రైటర్గా కూడా పరిచయం చేస్తూ తను ఇన్వాల్వ్ అయ్యి చాలా చేశాడు. Love you Ravi. First time director అయినప్పటికీ నాకు తను కిరణ్ ఇచ్చే అవుట్పుట్ చూస్తే ఏంట్రా బాబు అసలు మనోడు ఎంత విజనరీ అసలు. ఎందుకంటే తనోడి దగ్గర చాలా స్టఫ్ ఉంది. సో తనకి తన స్టఫ్లో ఉన్న దానికి ఒక 10% showcase is 3 Roses series. So కిరణ్కి చాలా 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 బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. అలాగే సందీప్ చాలా ఇంట్రోవర్ట్లో ఉంటాడు, కానీ తన మైండ్లో థాట్స్ అన్నీ వేరే ఉంటాయి. అదే <laughs> సో అదే ఆ థాట్స్ నుంచి వచ్చిన క్యారెక్టర్సే 3 Rosesలో ఉన్న ఈ ముగ్గురు. ఎందుకంటే జనరల్గా కంటిన్యూ చేయాలంటే వాళ్ళ ముగ్గురే ఉండాలనుకుంటారు, బట్ వాళ్ళ ముగ్గురు లేకపోయినా మన తెలుగు హీరోయిన్లో ఓజీలాంటి మన ఈషా గారు, అలాగే రాశి సింగ్ గారు, ఆవిడ సింగ్ అవ్వచ్చు బట్ చాలా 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 క్వైట్గా మాట్లాడతారు తెలుగు, చాలా కనెక్ట్ అయిపోతారు తెలుగు లాంగ్వేజ్కి. అలాగే కుష్తా, ఆవిడని చూసినప్పుడు ఆవిడ బజ్జీ అనుకున్నాను, బట్ she is very బుజ్జి. తన పెర్ఫార్మెన్స్ చూడటం మొదలుపెట్టాక నాకు అనిపించింది, ఒక తెలుగు అమ్మాయి, ఒక టైమింగ్ వచ్చిన అమ్మాయికి మనం ఏదన్నా ఒక చేస్తే అది మనకి ఎంత 10 times reflect అవుద్ది అవుట్పుట్ అనే దాంట్లో కుష్తా is example. ఎందుకంటే నేను అనుకునేవాడిని అప్పుడప్పుడు, మనం ఎక్కడో చపాతీ సారీ అదే నార్త్ ఇండియా నుంచి, కేరళ నుంచి, అక్కడ నుంచి తెచ్చుకుంటాం అమ్మాయిల్ని, బట్ మన తెలుగు అమ్మాయిల్ని తెలుగు తెలిసి తెలుగు మాట్లాడగలిగిన అమ్మాయిల్ని తెచ్చుకుంటే ఆ టైమింగ్ వేరు, ఆ రైమింగ్ వేరు, ఏదైనా వేరు. సో అందుకనే చెప్పి నేను ఎవరికైనా సజెస్ట్ చేసే ముందు నేను పాటించాలి. అందుకనే చెప్పి నేను 10 మంది తెలుగు అమ్మాయిలు పరిచయం చేస్తాను, 10 మంది తెలుగు అమ్మాయిల్ని రిఫర్ చేస్తాను. ఎందుకంటే మనకి లాంగ్వేజ్ తెలిసినప్పుడు ఒక పంచ్ అర్థం అవుద్ది. ఆ పంచ్ అర్థం అయినప్పుడు వాళ్ళ రియాక్షన్ ఇమ్మీడియట్గా కనెక్ట్ అవుద్ది. కాబట్టి ఈరోజు 3 Roses అనే సీక్వెల్లో వీళ్ళ కెమిస్ట్రీ చూస్తే అసలు బ్రో, మనం అబ్బాయిలం బ్రో కెమిస్ట్రీ అంటాం కదా, వీళ్ళది ఏ కెమిస్ట్రీ అనాలో తెలియదు కానీ సిస్ కెమిస్ట్రీ, అదేదో ఏదో కెమిస్ట్రీ, కానీ వీళ్ళ మధ్యన కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. ఓకే, వాళ్ళ మధ్య ఎందుకంటే కుష్తా అనేది మన అందరం కొరియన్ వెబ్ సిరీస్లు చూస్తాం కదా, టొమాటో సర్వీస్ బాయ్ వచ్చినా సరే ఎవరు వచ్చినా సరే వాళ్ళ కనెక్ట్ అయిపోద్ది అన్నమాట, అబ్బా వీడు కొరియా వాళ్ళలో ఉన్నాడు ఏంటి అని చెప్పి. సో చాలా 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 ఫన్ ఉంటుంది ఆ అమ్మాయి. ఎందుకంటే నేను ఫస్ట్ ఒక 2 years back baby cinema చేస్తున్నప్పుడు వాళ్ళ మదర్తో వచ్చింది ఒకసారి ఆఫీస్కి, సార్ నాకు కూడా ఒక మంచి సినిమా చేస్తారా ఏదన్నా అంటే ఒక 1 year wait చేయగలవా అన్నాను. లేదు సార్ నేను వెయిట్ చేయలేను. వెయిట్ చేస్తే ఏంటి సార్ 4 ఫిలిమ్స్ చేయగలను నేను ఈ లోపు అంది. సరే అయిన తర్వాత 2 సినిమాలు అయిన తర్వాత వచ్చింది, సార్ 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 నేను మీరు ఏం చెప్తే అది చేస్తాను సార్, నేను ఒక మంచి వెబ్ సిరీస్ చేస్తామంటే ఈరోజు ఈ సిరీస్ తర్వాత రేపు ఆ అమ్మాయి తమిళ్లో ఒక సినిమా చేస్తుంది, మలయాళంలో ఒక సినిమా చేస్తుంది. అంటే ఒక తెలుగు గర్ల్ తను కష్టపడితే మన లాంగ్వేజ్తో కాకుండా చాలా చాలా లాంగ్వేజ్లో కూడా షైన్ అవ్వగలదు అని. అంటే మీరు ఎప్పుడైనా సరే ఆ అమ్మాయి మీద ట్రోల్స్ చేసుకోవచ్చు, but she not troller, she the ruler. So అలాగే రాశి సింగ్ గారు, ఆవిడ చూసారు కదా ఎస్ఆర్హెచ్కి ఎంత ఫ్యాన్. ఆవిడకి బ్యాట్ ఇచ్చామంటే ఆవిడ బ్యాటింగ్ తెలుసు అని కాదు, జస్ట్ she likes cricket. అలాగే ఆవిడ ఏదన్నా పోస్ట్ పెడితే చాలామంది క్రికెటర్స్ కూడా లైక్ పెడతారు. నాకేంటో అర్థం కాదు, ఏంటి రాశి ఏదన్నా పోస్ట్ పెడితే ఇంతమంది క్రికెటర్స్ లైక్ పెడుతున్నారు అనేది అర్థం కాలేదు. బట్ అంతమంది పెడతారు కాబట్టి నేను అనుకున్నా ఆవిడ ఒక వెబ్ సిరీస్ అని, ఒక సినిమా అని, ఒక చిన్న హీరో అని, పెద్ద హీరో అని, ఏదైనా సరే sir I love work, I like work, I love work, ఆ 3 పదాలే తెలుసు, ఇంకేమీ తెలియదు. తన మా ప్రొడక్షన్లో జనరేటర్ కూడా రాకముందు ఎప్పుడైనా 6:30కి ఎవరైనా వచ్చారంటే మా మేనేజర్స్ మా ఈపీస్ అందరూ ఫోన్ చేస్తారు, సార్ రాశి గారు వచ్చేసారు సార్ అని. ఎందుకు వచ్చేసారు ఆవిడ అప్పుడంటే తను అంటే లేదు సార్ నేను ముందుంటా అంటే వర్క్ని చాలా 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 లైఫ్లా ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరన్నా ఉంటే రాశి. సో రాశి ఇప్పుడు పనిచేస్తున్నాం, తర్వాత కలిసి పనిచేస్తున్నాం. So Rashi Singh is a very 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 dedicated, committed and brilliant actress. తనకున్న టాలెంట్ She very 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 much talent. నేను ఇప్పుడు చెప్తున్నాను కదా, ఈరోజు డేట్ ఫిక్స్ చేసుకోండి, తను ఎప్పుడైనా సరే she will grow bigger. ఎందుకంటే తనకున్న కమిట్మెంట్ అనేది నాకు తెలుసు. ఎందుకంటే 10 సార్లు ఇదిగో డైరెక్టర్ని, సార్ ఇది ఓకేనా, ఇది ఓకేనా, ఇది ఓకేనా, నేను ఇంకేమన్నా చేయగలను అని చెప్పి. Rashi, you are very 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 much talented girl. So you will have a bright bright future, light future కాదు, బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది నీకు. సో ఈషా గారు తమిళ్లో సినిమా చేస్తున్నారు, మలయాళంలో సినిమా చేస్తున్నారు, తెలుగులో వేరే ఫిలిమ్స్ చేస్తున్నారు. బట్ ఈ సినిమా, ఈ సిరీస్కి ఒక కంటిన్యూటీ ఉంది, చెయ్యాలి అని చెప్పగానే ఆవిడ ఏం ఆలోచించలేదు, నేను చేసేస్తాను అంటే నా కమర్షియల్స్ ఏంటి, నా రోల్ ఏంటి అంటే she knows it is continuity. But అంటే నేను అంటే she very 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 much. అంటే మనం when we are searching for gold we will lost diamond అంటారు కదా, అది ఏమన్నా ఉంటే తెలుగు సినీ పరిశ్రమ మిస్ అయిన డైమండ్ ఎవరన్నా ఉంటే ఈషా గారు. So I know her capability, I know her potentiality, I know her dedication. కాబట్టి నేను చెప్తున్నా కదా. సో మనం ఒకళ్ళకి ఫేవర్ చేయక్కర్లా, మనం ఎవరన్నా మిస్ అయ్యామంటే it's our loss, not her loss. I like you Isha గారు, thank you, thank you, thanks for your dedication. ఇకపోతే ఇక్కడికి రాని మా అజయ్ అరసాడ, తను ఒక మంచి బ్రిలియంట్ మ్యూజిక్ డైరెక్టర్. మన మ్యూజిక్ డైరెక్టర్ అంటే ఎక్కడో చెన్నైకో వెళ్ళిపోక్కర్లేదు, ఎక్కడికో వెళ్ళిపోక్కర్లేదు, మన తెలుగులో మన లాంగ్వేజ్లో మనకి చాలా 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 మంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు. సో అందులో ఒక బ్రిలియంట్ మ్యూజిక్ డైరెక్టర్ అంటే అజయ్. నాకు ఒక దేవిశ్రీ ప్రసాద్ గారి మ్యూజిక్ సౌండింగ్ అంటే ఎలా గూస్ బంప్స్ వస్తాయో, అజయ్ అరసాడ మ్యూజిక్ విన్నా సరే నాకు అలాంటి గూస్ బంప్స్ వస్తాయి. He is very capable of doing. And మొన్న నా స్నేహితుడు బన్నీవాస్ ఆయ్ చేశారు. అలాగే ఎన్నో మంచి సినిమాలు చేయాలి చేయాలి అని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ఆహా రాజేష్ గారు, కవిత గారు, మీరు రోజెస్ మీరే చేసుకున్నారు తప్ప నేను ఎవరికి ఇచ్చానని అడగలేదు. అలాగే మంజుష గారు, సో మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. అలాగే నా సినిమా నా బ్రో, అలాగే బ్రో సినిమాలో చేసిన సూర్య గారు ఈ సినిమాలో ఈ సిరీస్లో ఒక మంచి క్యారెక్టర్ చేశారు. ఆ క్యారెక్టర్ మంచి ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంటుంది. అలాగే నా బ్రదర్ ఇంకో సత్య ఫస్ట్ టైం ఎవర్ చేసిన వెబ్ సిరీస్ ఇది. ఆయన సినిమాలో ఎంత బిజీ కమెడియన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్, ఆయన ఎప్పుడో హీరో కూడా అయిపోతాడు. సో అయినా సరే ఈ సిరీస్ వినగానే ఫస్ట్ టైం నేను వెబ్లో చేస్తానండి అని చెప్పి రాజాసాబ్ సెట్లో, రాజాసాబ్లో ఒక మంచి క్యారెక్టర్ చేశారు. చేసినప్పుడు నేను మారుతి చెప్పగానే భయ్యా నేను చేసేస్తాను, నాకు ఎగ్జైటింగ్ ఉందని చేసిన నా బ్రదర్ సత్య గారికి కృతజ్ఞతలు. అలాగే నా ఇంకో బ్రదర్ ఇప్పుడు దుబాయ్లో ఉన్నారు, మన మధ్య లేరు, మన మధ్య లేరంటే దుబాయ్లో ఉన్నారు. సో హర్ష గారికి, he is very inspiration person.
తను కూడా చాలా చాలా అంటే ఈ సినిమాలో, ఈ సిరీస్లో మీరు ఒక క్యారెక్టర్ చూసినా అది మనంతా ట్రావెల్ అవుతాం. ట్రావెల్ అయినప్పుడు చాలా చాలా అంటే అతని క్యారెక్టర్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది మనకు క్యారెక్టర్. అలాగే ఇంకో క్యారెక్టర్ చేసిన ఈనాయ్ గారికి, అలాగే ఇతర అందులో మోస్ట్ ఆల్ ఒక 30 క్యారెక్టర్స్ అందరూ కూడా 28, 29 అందరూ తెలుగు పీపులే చేశారు. ఎందుకంటే తెలుగు is our strength. ఎందుకంటే మనం ఏదో ఒక నేషనల్ ప్లాట్ఫామ్కి వెళ్ళినప్పుడు మా అది మెయిల్లో పెట్టి మా సిరీస్ ఓకే అయిందా, మాకు అప్రూవల్ అయిందా, మాకు బడ్జెట్ ఎంత ఇస్తున్నారు అనేది అడగర్లా. ఆహా అనేది మన శ్రీనగర్ కాలనీలో ఉంటుంది కాబట్టి మనం అలా వెళ్ళిపోయి స్క్రిప్ట్ ఇది మనం ఇలా చేస్తున్నాం అని చెప్తే వితిన్ 2-3 డేస్లో మనలో కంటెంట్, మనలో మెటల్ ఉంటే వెంటనే అగ్రిమెంటు, అనౌన్స్మెంటు అయిపోతాయి. కాబట్టి Aha is the first number 1 platform of web series. So అలాగా వాళ్ళు ఇప్పుడు ఈ సిరీస్ని మనం ఫస్ట్ టైం డాల్బీలో కూడా చేస్తున్నాం. అంటే సో మీరు మీకు అంటే మీకు సౌండ్ బార్ ఉండాలి. మామూలు సౌండ్ బార్ లేకుండా డాల్బీ లేకుండా అంటే తిట్టుకోవద్దు. బట్ మీకు డాల్బీ సపోర్ట్ చేసే సౌండ్ బార్ ఉంటే మీరు డాల్బీలో కూడా వినొచ్చు ఈ సిరీస్ని. సో అదనమాట. సో ఈ 3 Roses series 12th November నుంచి, 12th December నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. సో అందరూ కూడా చూసి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఒక పెద్దల మాట చెప్పినప్పుడు మీరు అందరూ, నేను మీ అందరికన్నా నేను పెద్ద తరహాగా తీసి చెప్తున్నాను. ఎందుకంటే నవంబర్ అనేది ట్రిపుల్ ఎన్ అంటారు, నో నట్ నవంబర్ అంటారు. నో నట్ నవంబర్ అంటే అది నవంబర్లో నట్స్ తినకూడదు. నట్స్ తింటే వింటర్లో మనం కొంచెం డైజెస్ట్ అవ్వకూడదు, అవ్వదు. అందుకని అవునా, ఓకే, నేను నట్స్ అనుకున్నాను. ఓకే, సారీ, ఇది కొంచెం డిలీట్ చేస్తారా? Thank you, thank you. So ముందు చెప్పొచ్చు కదా. ఓకే, సో ఈ 3 Roses season 2 December 12th ఇదవుతుంది. అలాగే దీనికి సీజన్ 3 కూడా ఆల్రెడీ ఉంది. ఆ సీజన్ 3 ఓన్లీ సిరీస్గానే కాకుండా ఒక సినిమాలా కూడా ఉంటుంది. So I'm proud to announce this and this series will continue. Love you all. అంటే ఈ టైంలో కూడా అందరూ వచ్చి ఇక్కడ వచ్చిన మీ అందరూ కూడా నిబ్బా నిబ్బెలకి, అలాగే అందరూ కూడా మెచ్యూర్ అనుకునే పీపుల్ అందరికీ కూడా thank you, thank you so much. ఆ రోజు ఒకటి
ఒకసారి రోజ్ ప్లీజ్. ఇదిగో సార్.
నేను రోజు ఫస్ట్ టైం నేను రోజు ఇచ్చింది మా ఇంగ్లీష్ టీచర్కి. కొంచెం ప్రేమలో సాయి పల్లవిలా ఉండేది ఆవిడ. సో నాకేమన్నా స్పెల్లింగ్స్ నేర్పుద్ది అనుకున్నా కానీ ఆవిడ స్పెల్లింగ్స్ మాత్రం తప్ప స్పెల్లింగ్స్ ఒకటే నేర్పలేదు. సో ఇంకోసారి నేను రోజు ఇవ్వాలనుకుంది, ఒక నార్మల్, ఒక మిడిల్ క్లాస్, ఒక సామాన్యుడు కూడా హిట్ కొట్టగలడు, జెండా ఎగరగలడు. నేను బేబీ ద్వారా నేను నిరూపించిన నా ఆడియన్స్ అందరికీ కూడా ఒక రోజు ఇవ్వాలనుకున్నా. Love you all, thank you.